దించేయండి కొద్దిగా, అవతల కనబడడం లేదమ్మా. జెండాలు దించేయండి దయచేసి. జెండాలు బాబు సార్ కనబడాలా. కాబట్టి ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేశాం. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరిగాయని చెప్పి తెలుస్తా ఉన్నాను. ఈ రోడ్డు వైడనింగ్ ఏంటంటే మరి నా చంద్రబాబు నాయుడు గారు గారు పిలిచి, సార్ ఫరూక్ నీ రోడ్డు నీ సినిమా హాల్ పగలగొట్టాలా, నీ ఉండే నీవే ముందు త్యాగం చేస్తేనే ఈ రోడ్డు వైడనింగ్ అవుతుందంటే త్యాగం చేశాం. మరి సంక్షేమ దాదాపుగా కొన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులు మరి మేము దానం చేశాం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజా కన్వీనియంట్ కోసం చేశామని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి సోదరులారా, మళ్ళీ ఆటో నగర్ ఆటో నగర్ ఎవరు తీసుకొచ్చారా రాష్ట్రంలో? ఆటో నగర్ తీసుకొచ్చేది శ్రీ చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరి ఆటో నగర్ తీసుకొచ్చాము. గుంటూరులో ఆటో నగర్ ఏర్పాటు చేశాం. మైనార్టీల ఉపాధి కోసం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా మైనార్టీ అదేవిధంగా ఉర్దూ అకాడమీ కానివ్వండి, my Urdu academy ద్వారా మైనార్టీలకు ప్రత్యేకంగా ఈరోజు మైనార్టీలకు ప్రత్యేకంగా షాదీ ఖానాలు కట్టించాము. మైనార్టీ అభివృద్ధి కోసం కంప్యూటర్ సెంటర్లు ఏర్పాటు చేశాము. మైనార్టీ కోసం చేరుక హైదరాబాద్లో హజ్ హౌస్ ఏర్పాటు చేశాము. హైదరాబాద్ ఈరోజు ఈరోజు పీస్ఫుల్గా ఉందామంటే ఎవరి వల్ల ఉంది? శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉంది. హైదరాబాద్లో అభివృద్ధి చెందడానికి కారణం మరి సార్. మళ్ళీ ఈ సైకో ముఖ్యమంత్రి గారు ఏమైనా చేశాడా? ఒక పని అనేది చేశాడా ముఖ్యమంత్రి? Land non land title act అని ఒకటి తీసుకొచ్చాడు. దాని గురించి ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. మన పొలాలను స్వాధీనం చేసుకోవడానికి వారి ఫోటో పెట్టుకోవడానికి, అసలు వాడే కూడా ఫోటో పెట్టుకోవడానికి ఈరోజు ఏం చేస్తా ఉన్నారు? మనం మీటింగ్ పెడితే అదే పనిగా తీసుకొచ్చి వారు ఈరోజు అల్లు అర్జున్ గారిని పిలుచుకొస్తారు. అది దాని పర్మిషన్ కాదు. దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పౌరుషులు ఇటువంటి కార్యక్రమం చేయకూడదు. కాబట్టి అభివృద్ధి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అభివృద్ధిని కాంక్షించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రంలో మైనార్టీల కోసం ప్రత్యేకంగా మేము చేసినట్టు ఎవరైనా చేశాడా? త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ముందుగా చెప్పింది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారే ముందుగా ముఖ్య ముస్లిం ముస్లింలకు మూడు త్రీ పర్సెంట్ చెప్పిన తర్వాత మళ్ళా రాజశేఖర రెడ్డి గారు అరువు చేయడం జరిగింది. సరే, వారి అధికారం వచ్చింది కాబట్టి ఇవ్వడం జరిగింది. ఈరోజు సిఏ సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరయ్యా బిల్ పాస్ చేసింది? మన ఎంపీ కాదా పార్లమెంట్ బిల్ పాస్ చేసింది? చెప్పరండి, ఎవరు బిల్లు? సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ ఎవడే పాస్ చేసింది? జగన్ కాదా? ఇరవై రెండు ఎంపీలు ఉంటే తల వంచి చేస్తామని చెప్పినాడు. ఏం సంక్షేమ కార్యక్రమం చేశాడు ఆయన? కాబట్టి మీరందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది సోదరులారా. తెలుగుదేశం పార్టీ రావాలా, చంద్రబాబు గారు నాయకత్వం రావాలా, పేదల సంక్షేమం జరగాల, పేదల అభివృద్ధి చెందాలా, పేదల రాష్ట్రంలో కూడా మరి పేదలకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు భారతదేశంలో ఎవ్వరు కూడా చేయలేని సంక్షేమ కార్యక్రమాలు మరి సార్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి సోదరులారా, ఈరోజు చాలా మైనార్టీలకు ఒక అభద్రతా భావం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావాల్సిన సోషల్ మీడియాలో పెట్టి లేనిపోని కార్యక్రమం చేసి ముస్లింలు రెచ్చగొడుతూ ఉంటారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి తెలుస్తారు. వాజ్పేయి గారు ఉన్నప్పుడు సార్ హజ్ తీసుకొచ్చారు, అదేవిధంగా డైరెక్ట్ ఫ్లైట్ తీసుకొచ్చారు ముస్లింల కోసం. ఈద్గాను డెవలప్ చేశాం. మరి ఉర్దూ యూనివర్సిటీ కావాలంటే హైదరాబాద్ ఉర్దూ యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. ఎవరు చేశారు ఈ కార్యక్రమాలు?
మరి తలకాయ లేదా తెలుసుకోవాలి కదా మనమంతా. పిచ్చిగా మాట్లాడితే ఎట్లా? అనవసరంగా మరి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి అభివృద్ధి కార్యక్రమం చేపట్టారంటే తెలుగు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు జరిగాయి. మన ఈయన ఏం చేశాడు? ఈయన ఏమైనా మన దుల్హన్ పథకం ఇచ్చినాడా? దుల్హన్ పథకం మనకు వచ్చిందా? మా సార్ ఉన్నప్పుడు యాభై వేలు రూపాయలు వచ్చాడు. మన బిడ్డలు పెళ్లిళ్ళు కాకపోతే నన్ను ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు కూడా పెళ్లిళ్ళు కాకపోతే ప్రభుత్వం నుంచి ఆదుకోవాలని చెప్పి మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టింది మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. వారే స్మరించుకోవాల్సిన, వారిని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. వారు చేశారు సంక్షేమ కార్యక్రమం. వారు ఈరోజు ఎస్సీలు కూడా చాలా మంది వచ్చారు పిల్లలు. వాయా మీ బడ్జెట్ ఏమైంది? మీకేమైనా బడ్జెట్ ఇచ్చినాడా? బడ్జెట్లో ఏర్పాటు చేసిన కార్యక్రమం ఏమైనా చేశాడా? ఏ కార్యక్రమాన్ని కూడా ఆయన చేయలేదు. కాబట్టి ఎందుకు చంద్రబాబు గారిని ఓటు వేయాలా, ఎందుకు జగన్ గారికి ఓటు వేయకూడదు అనే విషయాన్ని గురించి మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సోదరులారా, మీరు ఆలోచించుకోవాల్సిన చాలా ఉన్నాయి, చాలా ఖాళీతత్వం ఉంది, చాలామంది ఇక్కడ వేసవికాలం కాబట్టి ఎండలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో మరి పాలు పంచుకునే అవకాశం కలిగించారు. మరి చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఆలోచించారు, మైనార్టీల కోసం నేను త్యాగం చేస్తాను, ఇది నా హృదయంలో పెట్టుకుంటాను మైనార్టీ ముస్లింలకు అని చెప్పడం జరుగుతుంది సార్. ముస్లింలకు నా హృదయంలో నేను రక్షణ కల్పిస్తాను, నాది బాధ్యత. ముస్లింల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు. మీరు ఎవరు మనం ఎవరైనా చేశాడా ముస్లింల కోసం? ఒక్క పని చేశాడా? అబ్దుల్ సలాం మాట చంపితే దిక్కు దేశాలేదు ఈ రోజు కూడా దాన్ని విచారణ చేయలేదు ఇదివరకు కూడా. మరి కార్యక్రమాలు ఎవరు చేశారు? కాబట్టి బాలాజీని బాబా మాట్లాడుతుంటే ఎవరు చేశారా? రాష్ట్రంలో దేశంలో ఎవరైనా చేశారా? దేశం నుంచి బీహార్ నుంచి అదేవిధంగా యూపీ నుంచి చూశారు మనం చేసిన సంక్షేమ కార్యక్రమాలు. హజ్ హౌస్ చూస్తే చంద్రబాబు పొగిడినారు, భారతదేశంలో ఎవడు హజ్ హౌస్ కట్టలే, తెలుగుదేశం పార్టీ ఒకటే హజ్ హౌస్ కట్టింది. అది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కట్టాన అట్టా కమిట్మెంట్గా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు చంద్రబాబు గారిని ఓటేయాలి? సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం. మన రాష్ట్రం ఏమైనా అభివృద్ధి చెందిందే? రాష్ట్రాన్ని అభివృద్ధి పదవి తీసుకోడా? ఏదో ఉండా కొడుకుడు ఏమైనా చేశాడా? కాబట్టి ముఖ్యమంత్రి గారు పనికిరాడు, వీడు ఒక సైకో ముఖ్యమంత్రి. ఆ సైకో పోవాలి, సైకిల్ రావాలి. దాన్ని గురించి మీరు గట్టిగా మాట్లాడాల్సిన అవసరం ఉంది, ప్రజలకు తెలియజేసే అవసరం ఉంది. ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, ముస్లింలు నా గుండెలో పెట్టుకొని బతుకు చేస్తాను, నా గుండెలో పెట్టుకుంటామని చెప్పడం జరిగింది. మీకు ఎటువంటి అన్యాయం జరగదు. అవును, అనవసరంగా అపోహలు అపోహలు లేపుతా ఉన్నారు. కాబట్టి మీరు ఆలోచించుకొని మనం తప్పకుండా తెలుగుదేశం పార్టీకి వేయాలా. ఇది కాబట్టి సోదరులారా, ఇప్పుడే కాలాతీతుంది కాబట్టి మరి ఎంపీ అభ్యర్థి శ్రీ శ్రీమతి శబరమ్మ గారు మాట్లాడుతున్నా.
అభివృద్ధికి అడుగులు నేర్పిన నేత, మన విజనరీ లీడర్, రాజకీయ చాణక్యులు, మన రాష్ట్రానికి కాబోయే ఇంకొద్ది రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి గారికి ఈ నంద్యాల టౌన్, నంద్యాల అసెంబ్లీలో ప్రతి ఒక్కరం స్వాగతం పలుకుతుంటే ఈరోజు ఎన్నికలు ఇంకా మొదలైనాయి. మన బ్యాలెట్ బాక్స్ బద్దలు కావాలా అన్నా? ఈ నంద్యాలలోనే మన కాబోయే ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినారు. ఈ నంద్యాలలోనే మనం మెజారిటీతో గెలిపించి ఏడు ఎమ్మెల్యేలను, ఎంపీని గెలిపించి మన చంద్రబాబు నాయుడు గారికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే ఇక్కడ పేటిఎం బ్యాచ్, యూట్యూబ్ బ్యాచ్ వీళ్ళందరికీ కూడా ఇరవై రోజులు అంతే. మీరు లెక్క కట్టుకోండి, వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే సమయం వచ్చిందని. ఈనాడు నంద్యాల పార్లమెంట్ లో అత్యధిక మెజారిటీతో మనం గెలవబోతున్నాము. పవన్ కళ్యాణ్ గారి పవర్, అట్లాగే తెలుగుదేశం విజన్ రెండు కలిసి ఇక్కడ నంద్యాల పార్లమెంట్ గెలవబోతుంది. ఇప్పుడు మనం అందరూ ఎదురు చూస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి అందరూ కూడా వినండి, సార్ ఏం చెప్తారో అందరూ కూడా వినాలా.
ఏం ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా లేదా? ఎక్కడ చూసినా మా ఆడబిడ్డలే కనపడుస్తున్నారు. మంచి ఎండ, ఎండ మిమ్మల్ని చూసి భయపడతా ఉంది. నంద్యాలకు రాగానే నాకు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు గుర్తొస్తుంది. ఇక్కడే మీటింగ్ పెట్టి మీటింగ్ కంప్లీట్ చేశారు, జ్ఞాపకం ఉందా మీకు? నంద్యాల వాసులకు జ్ఞాపకం ఉందా లేదా? నేను మీటింగ్ పెట్టి లాస్ట్ మీటింగు ఇక్కడి నుంచి హైదరాబాద్ తెల్లవారితే వెళ్ళాలి, అందుకని ఇక్కడే రాత్రి బస చేశాను. పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి రాత్రి మా బస్ తలుపు కొట్టారు. నేను అనుకున్నా దొంగలు వచ్చారేమో అనుకున్నా, వచ్చింది దొంగ పోలీసులు వచ్చారు.
తలుపు కొట్టారు. మా వాళ్ళంతా కూడా తర్జన భర్జన పడ్డారు. తెల్లవారుతో కిందికి వస్తే తెల్లవారుజామున ఎందుకయ్యా వచ్చారంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామన్నారు. ఒరే, నేను మాజీ ముఖ్యమంత్రిని, నేను ఎక్కడికి పారిపోను, నన్ను అరెస్ట్ చేయాలంటే కారణం ఉండాలి కదా, ఉండాలి కదా తమ్ముళ్ళు, నోటీస్ ఇవ్వాలి కదా తమ్ముళ్ళు, తప్పు చేస్తే నిరూపించాలా లేదా? నేను అడిగా, దేంట్లో అరెస్ట్ చేస్తున్నావా అని అడిగా. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అంతే, ఇంకేం మాట్లాడాలా అంటే. అప్పుడు నేను అడిగితే ఏ దేని కింద అరెస్ట్ చేస్తున్నా ఎఫ్ఐఆర్ ఏమంటే మీ దారిలో ఇస్తాం, సాయంత్రం ఇస్తామని నన్ను బలవంతంగా ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి నేరుగా అమరావతికి తీసుకెళ్లారు. తమ్ముళ్ళు, జ్ఞాపకం ఉందా అని అడుగుతున్నా. ఇది అన్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆరోపణలు చెప్పకుండా అరెస్ట్ చేసే హక్కు పోలీసులకు ఉందా అని అడుగుతున్నా. ఇది తప్పవునా కాదా? తప్పైతే మీరందరూ ఏం చేస్తారని అడుగుతున్నా. నన్నే అరెస్ట్ చేశారంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని, పదహైదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన వ్యక్తిని, ముప్పై ఏళ్లుగా పార్టీ నడిపిన వ్యక్తిని, దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన వ్యక్తిని నన్నే మామూలుగా అరెస్ట్ చేశారంటే తమ్ముడు నువ్వు ఒక లెక్క ఈ సైకోకని అడుగుతున్నా. లెక్క తమ్ముడు మీరు. ఐదేళ్లు ఇదే జరిగింది, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నాకు. అందుకే మా తమ్ముడు చెప్పినట్టు సైకో పోవాలి, సైకో పోవాలి. దాని మీదనే నేను మొత్తం రాష్ట్రమంతా తిరిగాను. ఈరోజు సాయంత్రం ఐదు గంటలు ఎన్నికల సభలు పూర్తి అయిపోతాయి. రేపు ఎల్లుండు జగన్ ఇంటికి పంపించే రోజు, సైకోని వదిలించుకునే రోజు. సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా, నమ్మకమేనా అని అడుగుతున్నా. తమ్ముళ్ళు ఒకటే హామీ ఇస్తున్న మా ఆడబిడ్డలకి, నా మీద కేసులు పెడితేనో అరెస్ట్ చేస్తూనే భయపడతాను నేను, భయపడతానా అని అడుగుతున్నా. జైల్లో నన్ను చంపేస్తావంటే భయపడతానా అని అడుగుతున్నా. నన్ను చంపితే వీళ్ళంతా ఎవడు మెడకు ఆడు ఊరేసుకొని సావాల్సి వస్తుంది, జాగ్రత్తగా ఉండండి.
నేను ఎప్పుడు కూడా ప్రాణానికి భయపడలా. మీ ప్రాణాలు కాపాడడానికి, మీ ఆస్తులు కాపాడడానికి నేను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తే తిరుపతి దగ్గర ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేస్తే ఆ రోజు వెంకటేశ్వర స్వామి వచ్చి నన్ను కాపాడాడు. ఎందుకంటే దేవస్థానం దగ్గర ఉన్నా అలాంటి వాణ్ణి ఈ సైకోకు నేను భయపడతానా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నా చివరి శ్వాస ఉన్నంత వరకు తెలుగు జాతి కోసం పనిచేస్తా, మీ బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తా, ఈ పేదవాళ్ళ కోసం పనిచేస్తా. దాంట్లో ఏమాత్రం కూడా రాజీ లేదు. నా ఆలోచన ఒకటి, ఈ రోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలి, అవునా కాదా? సంక్షేమాన్ని ఇవ్వాలి, అవునా కాదా? నాది ఒక బ్రాండ్, ఇప్పుడుది కాదు. ఈరోజు హైదరాబాద్ పోతే అడుగులకు ఎవరు కనపడుస్తారు తమ్ముళ్ళు? హైదరాబాద్ అభివృద్ధికి ఎవరు కారణం? ఎవరు కారణం? ఈరోజు IT professionals మీరు చూస్తే ప్రపంచమంతా వెళ్ళి డబ్బులు సంపాదిస్తున్నారంటే ఎవరు కారణం తమ్ముళ్ళు? మీరే ఆలోచించుకోండి. ఈరోజు నేషనల్ హైవేస్ వచ్చాయంటే ఆ రోజు ప్రధానమంత్రి వాజ్పేయి గారిని కన్విన్స్ చేసి అద్దం లాంటి రోడ్లు వేయించాం. మా తమ్ముళ్ళు సెల్ ఫోన్లు పెట్టుకుని నా మీటింగ్ కూడా షూటింగ్ చేస్తున్నారంటే ఆ సెల్ ఫోన్లు రావడానికి నేనే కారణం, అవునా కాదా? ఎవడైనా సెల్ ఫోన్ గురించి మాట్లాడా? ఏ రాజకీయ నాయకుడు మాట్లాడా? నిన్న సైకో చెప్తున్నాడు, నాకు ఫోనే లేదు, అడ్రస్సే లేదు, నా అడ్రస్ జైలే అడ్రస్ అని చెప్పే పరిస్థితికి వచ్చాడు. అలాంటి వాడు మిమ్మల్ని గట్టెక్కిస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఒక్క విషయం చూడండి, రెండు వేల పద్నాలుగులో చాలా ఇబ్బందులు వచ్చాయి. ఆ రోజు నేను చాలా బాధపడ్డాను. హైదరాబాద్ని అభివృద్ధి చేశా, కాంగ్రెస్ నిర్ణయం చేశారు, ఎన్ని చెప్పినా వినలేదు, ఉన్న పళంగా ఇక్కడ రావాల్సి వచ్చింది. కానీ బాధపడ్డాను, మీరు భయపడ్డారు. నాకు ఒక నమ్మకం ఉంది నా మీద, మళ్ళీ రాష్ట్రాన్ని బాగు చేస్తాననేది నా నమ్మకం, నా విశ్వాసాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. హైదరాబాద్ని బాగు చేసినప్పుడు, తెలుగు జాతికి చేసినప్పుడు మళ్ళా విడిపోతే పర్వాలేదు, తెలంగాణ వాళ్ళు బాగుపడతారు, నా తెలుగు ప్రజలు నేను ఆదుకుంటానని ప్రణాళికలు తయారు చేసే చేశానా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
అమరావతికి ప్లాన్ చేశాను. హైదరాబాద్ కంటే భిన్నగా ఇంకా బ్రహ్మాండం కావడానికి Amaravati one of the best city కింద తయారు చేయాలని, రాజధాని తయారు చేయాలనుకున్నా. నేను అడుగుతున్నా, ఇప్పుడు అమరావతి ఉందా తమిళ్ళు? రాజధాని ఏదంటే ఏం చెప్తారు మీరు? మూడు మొక్కల తిక్కలోడు మూడు రాజధానులు చేసేసాడంట. కర్నూలు రాజధాని అయిపోయిందంట, విశాఖపట్నం ఒక రాజధాని అయిపోయిందంట. అయిపోయిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరైనా ఇక్కడ ఉండేవాళ్ళు మీ రాజధాని ఏమంటే సమాధానం చెప్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక మాట అడుగుతున్నా, విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తాడంట. కాదు, ఇడుపులపాయలో చెయ్యి, మీ నాన్న శ్మశానం పక్కనే చెయ్యి. మనలందరినీ నాశనం చేసి నంద్యాల వాళ్ళు విశాఖపట్నం పోవాలంట ఈ సైకో కోసం. వెళతారా తమ్ముళ్ళు? మీకు రోషం లేదా? కోపం లేదా? కసి లేదా? మీ బాధలు గుర్తురావా మీకు? వస్తే ఏం చేయాలి? డబ్బులు కాసుపడాలా? ఈ సైకోకు భయపడాలా? మీ జీవితాలే నాశనం అయిపోతాయి. నేను ఆ మాటే చెప్తున్నా మీ అందరికీ, నా కోసరం కాదు మీకోసరం చెప్తున్నా. నేను అడుగుతున్నా, ఈరోజు రాజధాని బెస్ట్ రాజధాని చేయాలనుకున్నా పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తి చేసి పోలవరం నీళ్లు, గోదావరి నీళ్లు రాయలసీమకు తెచ్చి బనకచర్లకు కనెక్ట్ చేయాలనుకున్నా. ఏమైంది తమ్ముళ్ళు? ఇప్పుడు ఆ గోదావరిలో పోలవరాన్ని ముంచేసే పరిస్థితికి వచ్చాడు. అభివృద్ధికి పుంతలు దొక్కిచ్చాను. ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేశాను. ఈ నంద్యాల బై ఎలక్షన్లో నేను వచ్చా, రోడ్లు వెడల్పు చేస్తానని చెప్పానా లేదా అని అడుగుతున్నా. చేశానా లేదా అని అడుగుతున్నా. ఈ నంద్యాలలో పద్నాలుగు వేల ఐదు వందల ఇండ్లు.